మానసిక వైకల్యంతో ఇబ్బంది పడుతున్న పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించి సమాజంలో అందరితో సమానంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో భవితా కేంద్రాలను ఏర్పాటు చేశారు. సర్వశిక్ష అభియాన్లో భాగంగా ఏర్పాటైన ఈ భవితా కేంద్రాల ద్వారా చదువుతో పాటు మానసిక పరిపక్వత కార్యక్రమాలను చేపట్టి మానసిక వైకల్యం, శారీరక వైకల్యాలను తొలగించేందుకు కృషి చేస్తున్నాయి. నల్గొండ జిల్లాలో మానసిక వైకల్యంతో ఇబ్బంది పడుతున్న పిల్లలకు స్పీచ్ థెరపీ, ఫిజియోథెరపీలో ప్రత్యేక శిక్షణ ఉపాధ్యాయుల ద్వారా విద్యనందిస్తున్నారు. జిల్లాలోని 31 మండలాల్లో 31 భవితా కేంద్రాలు ఏర్పాటు చేశారు. వీటి ఆధునీకరణ కోసం కలెక్టర్ ఇలా త్రిపాఠి ప్రత్యేక శ్రద్ధతో కలెక్టర్ నిధుల నుంచి 1,20,00,000 కేటాయించి పనులు చేపట్టారు. నల్గొండ భవితా కేంద్రానికి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మరిన్ని నిధులను సమకూర్చారు. జిల్లాలో 700 మంది పిల్లలను గుర్తించగా ఇప్పటికే 500 మంది విద్యార్థులు భవితా కేంద్రాల్లో చేరారు. వారి తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ నిర్వహించి భవితా కేంద్రాల్లో జాయిన్ చేస్తున్నారు.
చాలా బాగా చెప్తున్నారు ఇక్కడ మేడం. వారం రోజులు అవుతుంది రాబట్టి. అన్నీ మంచి ఫుడ్ పెడుతున్నారు. మంచిగా రోజు 1 అవర్ ఉదయం, మధ్యాహ్నం 1 అవరు స్పీచ్ ఇప్పిస్తున్నారు. చాలా బాగా వస్తుంది. చిన్నోనికి కూడా అనడానికి, అన్నీ మాట్లాడడానికి మంచిగా ట్రై చేస్తుండు. మమ్మీ, డాడీ, అత్త, తాత అవన్నీ వస్తున్నాయి. చాలా బాగుంది. రోజు తీసుకొస్తున్నాను.
ఇక్కడ పిల్లలకి రావడానికి transport allowance monthly per month 300 ఇవ్వడం జరుగుతుంది. లంచ్ ఏర్పాటు చేయటము, యూనిఫామ్ ఇవ్వటము, TLM flash cards ద్వారా వీళ్ళకి విద్య నేర్పించటము, బిహేవియర్ స్కిల్స్, స్పీచ్ థెరపీ ఇవి ఇవ్వటం జరుగుతుంది.
0 to 5 years వరకు పిల్లల్ని గుర్తించి వారి అవసరాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ డిజేబిలిటీ ఏ విధంగా ఉంది, వాళ్ళ పట్ల పిల్లలు, తోటి పిల్లలు, పేరెంట్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళ పట్ల ఎలా ప్రవర్తించాలి, ఎలా మెలగాలి, వాళ్ళ ప్రవర్తనలో కూడా సహజ ప్రవర్తనలాగా ఎట్లా మార్పు తీసుకురావాలని గురించి పేరెంట్స్ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకు అవసరమైన ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలు ఇక్కడ ఇవ్వడం జరుగుతుందండి.
మాటలు రాకపోవడము, అండ్ కొంతమంది మాట్లాడినా కూడా కొంచెం నత్తి నత్తిగా స్లటరింగ్ అంటారు, ఆ స్లటరింగ్లో మాట్లాడుతుంటారు. మా పేరెంట్స్గా వాళ్ళు ఏం చేయాలంటే చిన్నప్పటి నుంచి ఫస్ట్ 3 మంత్స్ నుంచే మనకు ఆ స్పీచ్ ప్రాబ్లం ఉందా లేదా అనేది తెలిసిపోతుంది. స్పీచ్ ప్రాబ్లం ఎట్లా అంటే 3 నెలలప్పుడు వాళ్ళు ముచ్చట పెట్టడం అంటారు తెలుగులో, 3 నెలలకు ముచ్చట పెట్టడం అలాంటివి అంటారు కదా, ఆ ముచ్చట అనేది వాళ్ళు పెడుతున్నారా లేదా అనేది చూసుకోవాలి.